జంగారెడ్డిగూడెం శ్రీ చక్ర సహిత శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి 5వ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ నిర్మాణకర్తలు బౌరిశెట్టి మురళీకృష్ణ, శ్రీమతి పద్మ కుమారి గారు మరి ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. రేపు 27వ తారీఖున ఉచిత మెగా క్యాంపుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి జంగారెడ్డిగూడెం మరి చాలా మంచి డాక్టర్ అత్తిరి పోసేశ్వరరావు గారు, సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు, ఇది మూడోదండి. మరి రీసెంట్గానే హాస్పిటల్ పెట్టిన చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ హాస్పిటల్ చాలా మంచి సేవలు కూడా అందిస్తూ తక్కువ ధరలకే చూస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియపరుచుకుంటూ, మరి 27వ తారీఖున మరి ఈ క్యాంపులో ఆర్థోపెడిక్స్, పీడియాట్రిక్స్, జనరల్ మెడిసిన్, ప్రసూతి అండ్ స్త్రీ వైద్య నిపుణులు మరియు షుగరు, బీపీ, ఈసీజీ టెస్టులు ఉచితంగా చేయడమే కాకుండా ఉచితంగా మందులు కూడా మరి ఆ రోజు ఇస్తున్నారండి. మరి మరొక అద్భుత అవకాశం విజయవాడ వారి మణిపాల్ హాస్పిటల్ వారిచే మరి ఇక్కడ కూడా ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిలో అయితే రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు స్క్రీనింగు పరీక్షలు ఉచితంగా చేయబడును. మరి ఇది ఒక్కొక్క క్యాన్సర్ టెస్ట్ చేయించాలంటే మినిమం 3000 నుంచి 7000, 5000 అలా అవుతూ ఉంటాయండి. అలాంటి టెస్టులు కూడా మరి ఇక్కడ బౌరిశెట్టి మురళి గారు మరి ఏర్పాటు చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ రెండు క్యాంపుల్ని కూడా మరి జంగారెడ్డి పట్టణ కాకుండా చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అలాగే భక్తులు మరి వీరందరూ కూడా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మరి అమ్మవారు ముత్యాల అమ్మవారు గత 5 సంవత్సరాలుగా ఆ గుడికి సేవలు అందించడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేయడం, ముఖ్యంగా ప్రజలకు కూడా ఒక విశ్వాసం, నమ్మకం, అమ్మవారిని నమ్ముకుంటే మరి ఆ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని చాలామంది చెప్పడం జరిగింది. అమ్మ స్వచ్ఛమైన అమ్మ, మరి ఆ అమ్మ మా ఆశీస్సులు మా జంగారెడ్డి పట్టణం మరి చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు అందరికీ ఉండాలని, మరి జంగారెడ్డి ప్రజలకు ఎప్పుడు ఎల్లప్పుడూ మరి ఆయురారోగ్యాలు అమ్మ ద్వారా కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు మరి మురళి గారు నాకు కూడా ప్రతి దాంట్లో కూడా ఒక మంచి అవకాశం ఇస్తూ నా చేతుల మీదకి ఈరోజు పాంప్లెట్ కార్యక్రమాన్ని ప్రారంభించడం మనస్ఫూర్తిగా నా తరపున వారికి అభినందనలు తెలియపరుచుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.